చంద్రబాబు గారు, లోకేష్ గారు సీమరాజన్ కుక్కని వైఎస్ఆర్సీపీ మీదకి వదిలేరు. ఈ కుక్క ఏం చేసిందంటే మళ్ళా వైఎస్ఆర్సీపీ కండవ వేసుకొని వైసీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కుక్క ఇష్టానుసారంగా మారుతూ ఉండింది. ఈ నా కొడుకు సీమరాజా గారి మధ్య ఏం చేసి తెలుసా? వీడు ముందుగా ఒక కారు పోతా ఉందంట, వీడు వెనక కారులో ఉన్నాడు. వీడు హార్న్ కొట్టాడంట, ఆ కారులో ఉన్న వాళ్ళకి వినపడలా, వాళ్ళు పక్క తప్పుకోలా. ఎమ్మండి నా కారును క్రాస్ చేసి వాళ్ళని బయట లాగి, నా కొడక, దొంగ నా కొడక, నీ హార్న్ కొడితే మీకు వినపడలేదురా, నాకు సైడ్ అని చెప్పేసి వాళ్ళని కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి పోలీసుల ముందే మళ్ళా వాళ్ళని కొట్టి ఈ నా కొడుకు మీద గంజాయి కేసు పెట్టని చెప్పేసి పోలీసులు హుకుం జారీ చేస్తా ఉన్నాడు. నేను సందర్భం అడుగుతా ఉన్నా, అరే సీమరాజాగా నా కొడక, అధికారం శాశ్వతం అనుకున్నావా? చట్టం నీ చుట్టం అనుకున్నావా? నువ్వు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే చూస్తూ ఉంటావు అనుకున్నావా? నా కొడక, ఒళ్ళు నువ్వు దగ్గర పెట్టుకో. అధికారం శాశ్వతం కాదు. రాజ్యాంగం ఎవరికైనా 5 సంవత్సరాలు ఇచ్చింది. 5 సంవత్సరాలు పోతే కూటమి ప్రభుత్వం పక్కకు పోతుంది, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. నా కొడక, నీ సంగతి ఖచ్చితంగా తెలుస్తాం, గుర్తు పెట్టుకో. నువ్వు చాలా రెచ్చిపోతా ఉన్నావు. అభం శుభం తెలియని వాళ్ళు రా వాళ్ళు, వాళ్ళకేం తెలుసు రా, నువ్వు వాళ్ళని కొడతా ఉన్నావు. దమ్ము ధైర్యం ఉంటే నీకన్నా గొప్ప ఎదుర్కో, నీకన్నా మొగోడిని ఎదుర్కో, అంతేగాని సోదేశాలు మానుకో. ఇలా చేసావంటే నా కొడక ఖచ్చితంగా నీ సంగతి తెలుస్తాం, గుర్తుపెట్టుకో. జై హింద్, జై జగన్.